ప్రియులారా, ఈరోజు మనము ధ్యానించబోయే అంశము మంచి నేల, విత్తువాని యొక్క ఉపమానము. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమందరము జీవితంలో ఎదుగుదలను, ఫలభరితమైన జీవితాన్ని కోరుకుంటాం. అయితే అది ఎలా సాధ్యం? మనము విత్తనాన్ని పోలి ఉన్నాం మరియు దేవుని వాక్యము విత్తనాన్ని పోలి ఉంది. ఈరోజు యేసు ప్రభు చెప్పిన విత్తువాని ఉపమానంలో నుండి మంచి నేల గురించి ధ్యానిద్దాం. మన హృదయాలు మంచి నేలగా ఎలా ఉండాలో తెలుసుకుందాము. మత్తయి సువార్త 13:23. మంచి నేలను విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు. అట్టివారు సఫలులై ఒకడు నూరంతులుగాను, ఒకడు అరవదంతులుగాను, ఒకడు 30 అంతులుగాను ఫలించును. ఒక చిన్న కథ. ఒక గ్రామంలో రాము అనే రైతు ఉండేవాడు. అతనికి ఒక చిన్న తోట ఉండేది. రాము చాలా శ్రద్ధగా తన తోటను చూసుకునేవాడు. ఒకసారి అతను కొత్త రకం పూల విత్తనాలు తీసుకువచ్చాడు. వాటిని చాలా జాగ్రత్తగా విత్తాడు. అతను తన తోటలోని ఒక భాగాన్ని చూశాడు. అక్కడ నేల చాలా గట్టిగా, రాళ్ళు రప్పలతో నిండి ఉంది. ఈ విత్తనాలను ఇక్కడ వేస్తే అవి మొలకెత్తవు కదా అనుకొని ఆ నేలను పదును చేశాడు. రాళ్లను ఏరివేశాడు, మట్టిని మెత్తగా చేశాడు. మరొక భాగంలో నేల సారవంతంగానే ఉంది, కానీ కలుపు మొక్కలు విపరీతంగా పెరిగిపోయాయి. ఈ కలుపు మొక్కలు విత్తనాలకు కావలసిన పోషకాలను లాగేసుకుంటాయి అనుకుని కలుపు మొక్కలన్నిటినీ పీకి పారేశాడు. ఇంకొక భాగంలో నేల చాలా మంచిది, లోతైనది, సారవంతమైనది. రాము అక్కడ విత్తనాలు వేసి క్రమం తప్పకుండా నీరు పోశాడు, ఎరువు వేశాడు. కొన్ని వారాల తర్వాత గట్టి నేలను బాగుచేసిన చోట మొలకలు వచ్చాయి, కానీ అంత బలంగా లేవు. కలుపు తీసిన చోట మొక్కలు కొంతవరకు బాగానే పెరిగినాయి, కానీ మంచి నేల మీద విత్తిన విత్తనాలు మాత్రం అద్భుతంగా పెరిగి పూల గుత్తులతో నిండి అందరినీ ఆకర్షించాయి. ఆ తోటంతా పరిమళ భరితమైంది. ప్రియ మిత్రులారా, ఈ చిన్న కథ నుండి మనం ఏమి నేర్చుకోవచ్చు? రాము పదును చేసిన గట్టి నేల, కలుపు తీసిన నేల మరియు మంచి నేల, ఇవన్నీ మన హృదయాలను పోలి ఉంటాయి. గట్టి నేల: మన హృదయము దేవుని వాక్యాన్ని స్వీకరించడానికి సిద్ధంగా లేనప్పుడు, అహంకారంతో, సంశయంతో గట్టిపడిపోయినప్పుడు వాక్యం మనలో లోతుగా నాటుకోదు. దేవుని వాక్యం పట్ల మనము హృదయాన్ని తెరవాలి. కలుపు మొక్కలున్న నేల: ఈ లోక చింతలు, ధన వ్యామోహం, సుఖభోగాల ఆశలు, ఇవన్నీ మన హృదయాల్లోని కలుపు మొక్కలు. దేవుని వాక్యం విన్నప్పటికీ ఈ కలుపు మొక్కలు వాక్యాన్ని అణిచివేసి ఫలమివ్వకుండా చేస్తాయి. మనం ఈ లోక సంబంధమైన విషయాలపై కాకుండా దేవునిపై మన దృష్టిని నిలపాలి. మంచి నేల. మంచి నేల అంటే వాక్యాన్ని విన్నప్పుడు దానిని గ్రహించి హృదయంలో భద్రపరుచుకొని దానికి లోబడి జీవించే హృదయం. అలాంటి హృదయం మాత్రమే దేవుని వాక్యం ద్వారా పరివర్తన చెంది సమృద్ధి అయిన ఫలాలను ఇస్తుంది.
ప్రియమైన దేవుని పిల్లలారా, మన హృదయాన్ని మంచి నేలగా చేసుకోవడం మన చేతుల్లోనే ఉంది. మనము ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ, ప్రార్థన చేస్తూ, మన పాపాలను ఒప్పుకుంటూ, లోక సంబంధమైన ఆశలను విడిచిపెడుతూ ఉంటే దేవుడు మన హృదయాన్ని సారవంతమైన నేలగా మార్చుతాడు. అప్పుడు దేవుని వాక్యం మనలో సమృద్ధిగా ఫలించి దేవునికి మహిమను, మనకు ఆశీర్వాదకరమైన జీవితాన్ని అందిస్తుంది. ఈరోజు మీ హృదయం ఎలాంటి నేలగా ఉంది? దానిని మంచి నేలగా మార్చుకోవడానికి దేవుని సహాయము అడుగుదాము. ఇట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. Amen. Thank you Jesus. God bless you all. Have a nice day.